Welcome to JP News. నెల్లూరు జిల్లా రాపూరు మండలం వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాలందు, ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల నందు 76వ గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ పతాకాన్ని ఎగరవేసి దేశం కోసం ప్రాణాలర్పించిన స్వతంత్ర సమర యోధుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మన దేశం కోసం స్వతంత్ర సమర యోధులు చేసిన త్యాగాల గురించి, పోరాటాల గురించి గుర్తు చేసుకున్నారు. గణతంత్ర దినోత్సవం అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు అని, మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన ఆగస్టు 15 రోజు ఎంత ముఖ్యమో మన దేశంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు కూడా అంతే ముఖ్యమని గుర్తు చేశారు. మన దేశంలో నివసించే వారందరూ మన రాజ్యాంగానికి అనుగుణంగానే నడుచుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండలం ప్రభుత్వాధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు.
విశ్రామ్, సావధాన్, మైతోడ్.
So all of you get ready to sing our national anthem. Ready? Start.
Jana Gana Mana అధినాయక జయ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య శివ జలసి తరంగ తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాహే.
ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మన పోలీస్ సిబ్బంది కానీ, మీరు కానీ, విద్యార్థులు కానీ, విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగాలంటే చదువే మంచి మార్గం. కాబట్టి మనం ఏ పని చేసినా స్టూడెంట్స్గా ఉన్నళ్ళు విద్యను సముపార్జించేదానికి, అదేవిధంగా ఉద్యోగ విధుల్లో ఉన్నళ్ళు తమ విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించి ప్రజలకు సేవ చేయటానికి ఇతోధికంగా కృషి చేయాలి. అదేవిధంగా ఇప్పుడు మీరు అంతా గ్రోత్ స్టేజ్లో ఉన్నారు పిల్లలందరూ కూడా. కాబట్టి మీరు ఇప్పుడు ఈక్వల్ ఆపర్చునిటీ అందరికీ ఉంది. మనం ఏ స్థాయిలో ఉన్నా, మన ఆర్థిక స్తోమత ఏ స్థాయిలో ఉన్నా కూడా అందరికీ చదువుకోవటానికి అవకాశం ఉంది. ఈ చదువే మన ఉన్నతికి మంచి అవకాశం. కాబట్టి విద్యార్థులందరూ కూడా మన ఇది వాళ్ళ చదువు, ఆటపాటలు అన్నిట్లో కూడా మంచి ఉన్నత స్థానానికి ఎదగాలని కోరుకుంటున్నా. మీరందరూ కూడా మీ మీ వ్యక్తిగతంగా ఉన్నత స్థాయికి ఎదగటం, అదేవిధంగా సమాజంలో ఇతరులకు కూడా సహాయపడటం అనేది పెట్టుకొని అందరికీ కూడా మనం మన సమాజం, మనం ఒక్కళ్ళం బాగుంటాం కాదు, మన చుట్టూతో ఉన్న సమాజం కూడా బాగుండాలి. అందరూ బాగుంటేనే మనకి, మన దేశానికి, మన రాష్ట్రానికి, మన సొసైటీకి అందరికీ కూడా మంచి పేరు వచ్చింది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని కృషి చేసి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ మీకు అందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను. రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.